అందరికీ నమస్తే. సమోసా మనం సేమ్ షాప్లో లాగానే చేసుకోవచ్చండి ఇంట్లో చాలా ఈజీగా. కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుంది. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు టిప్స్ అనేటివి తెలుస్తాయి. పర్ఫెక్ట్ టేస్ట్ షేప్ తోటి వస్తుందండి. దీనికి నేను గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను, మైదా పిండి వాడతలేను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని సరిపడినంత సాల్ట్, వామ్ అనేది ఒక స్పూన్ తీసుకొని చేతితో నలిపేసి వేసుకోండి. నలుపుకోవడం వేసుకోవడం వల్ల ఇలాగ మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మంచి కలిసేలాగా కలుపుకోవాలి. రబ్ చేసుకుంటా పిండికంతా ఆయిల్ పట్టించుకోవాలి. తర్వాత ఇందులోకి ఇక్కడ ఒక టిప్ పాటించాలండి. చల్లనీళ్ళు పోయకుండా మనం గోరువెచ్చని నీళ్ళు పోయాలి. గోరువెచ్చని నీళ్ళు అంటే మనం చేయి పెట్టేంత వేడున్న నీళ్ళు పోసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే సమోసా పై లేయర్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది, అలాగే కలర్ఫుల్గా కూడా వస్తుంది. చూడండి, ఇలాగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు దీనిని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత లోపల స్టఫింగ్ కోసము ఆయిల్, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం పేస్టు వేసుకొని ఇవన్నీ కలిపేసుకోవాలి. తర్వాత నేను గ్రీన్ పీస్ దొరకలేదని మన డ్రై ఉంటాయి కదండి బఠానీలు, వాటిని ఉడకబెట్టుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. మీ దగ్గర మామూలుగా పచ్చి బఠానీలు గ్రీన్ పీస్ దొరికితే అవైనా వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి వీటికంటే అవి. తర్వాత ఉడకబెట్టిన ఆలుగడ్డ, తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, కారం, చాట్ మసాలా, సరిపడంత సాల్ట్, పసుపు ఇవన్నీ వేసేసుకొని మంచి కలిసేలా కలుపుకోండి. మంట అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలాగ మొత్తం కలుపుకోవాలి. మొత్తం మసాలా అంతా అంతకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేసుకోండి. 30 మినిట్స్ ముందు నానింది కదండి పిండి బాగా. ఇప్పుడు దీనిని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇప్పుడు సమోసా చేసుకుందాం. సమోసా అనేది షేప్ అనేది పర్ఫెక్ట్ రావాలండి. మనం సమోసాని నిలబెడితే అది కూర్చునేలాగా రావాలి. చూపిసి చూడండి ఎలాగనేది. కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలాగా రుద్దుకోవాలి. షేప్ అనేది ఓవెల్ షేప్లో రుద్దుకోండి. మనకి ఎటువంటి కట్టర్స్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు షేప్ అనేది. మనం చపాతీ అనేది రౌండ్ కాకుండా ఓవెల్ షేప్ రుద్దుకోవాలి. ఓవెల్ షేప్ రుద్దుకొని మిడిల్లోకి చూడండి ఇలాగా కట్ చేసుకోవాలి. చాక్తోనే కట్ చేసేసుకోవచ్చు. నేను పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నాను. తర్వాత చూడండి ఇక్కడ సైడ్స్కి అనేది వాటర్ అప్లై చేయాలి. అప్లై చేశాక దీన్ని ఇటాగా అటాచ్ చేయాలి. మొత్తం మంచిగా వాటర్ అప్లై చేయడం వల్ల అంతా మంచిగా అతుక్కుంటుంది. ఇప్పుడు లోపల మనము చేసిన స్టఫింగ్ ఇందులోకి నింపుకోవాలి.
చూడండి, ఇక్కడ వీడియోకి నేను సరిగా కనిపించలేదని మళ్ళీ ఒకసారి వీడియో తీశానండి. అంటే ఇప్పుడు సరిగా కనిపించలేదు కదా వీడియో. సమోసా అనేది ఎలా చేయాలి అనేది చూడండి, ఇలా కూర్చోబెడితే కూర్చోవాలి, అలాగ ఉండాలి షేప్ అనేది. అంటే మనకి ఇలా కింద పెడితే అది మంచిగా నిలబడాలి, అది కరెక్ట్ షేప్. ఇప్పుడు వీడియోలో కనిపించలేదని నేను మళ్ళీ మీకోసమని వీడియో తీసానండి సపరేట్గా. చూడండి, ఇలాగా ఓవెల్ షేప్లో రుద్దుకున్నాక దీన్ని మనం సగం కట్ చేసేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో అది సరిగ్గా కనిపించలేదండి, అంటే నేను వీడియో చూసుకోలేదు, కనిపిస్తుంది అనుకున్నాను, దానికోసమని మళ్ళీ వీడియో తీశాను. చూడండి, ఓవెల్ షేప్లో కట్ చేసేసుకొని మిడిల్లో కట్ చేసేసుకున్నాను. సేమ్ అలాగనే సైడ్స్కి వాటర్ అప్లై చేసేసుకోవాలి. మళ్ళీ ఇలాగనే సేమ్ ఫోల్డ్ చేసుకోవాలి. లోపల స్టఫింగ్ నింపుకోవాలి. నేను ఆ రోజు చూపించేటప్పుడు నేను బూడిద గుమ్మడికాయ కర్రీ చేశానండి, అది స్టఫింగ్ చేశాను. మీకోసం చూపించడం కోసమని మళ్ళీ ఇలాగా చేసి చూపిస్తున్నాను వీడియో అనేది. చుట్టూ మళ్ళీ ఇక్కడ కూడా వాటర్ అప్లై చేసేసుకొని చూడండి, ఒకటి ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ ఒకటి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి, ఒక ఫోల్డ్ వేసుకోవాలి. చాలా ఈజీగా సమోసా ఫోల్డింగ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగా మొత్తం ప్రెస్ చేసేసుకుంటే అంటుకుంటుంది. చూడండి, నిలబడాలి ఇలాగ పెడితే, ఇది కరెక్ట్ షేప్ అనేది. ఇలాగనే అన్నీ చేసేసుకొని వీటిని కూడా ఒక 30 మినిట్స్ వదిలేసేయాలి. వెంటనే చేసిన వెంటనే, ఇక్కడ కూడా ఇది ఒక టిప్ అనమాట, చేసిన వెంటనే ఆయిల్లోకి వేసుకోవద్దు. ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత 30 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది చూడండి ఎక్కువ హీట్ కావద్దు, మీడియం హీట్ అయినప్పుడు మనం ఇందులోకి సమోసా వేసుకోవాలి. ఎక్కువ హీట్ అయితే ఏమవుతుందంటే సమోసా అంతా పైన డార్క్ అయిపోయి లోపల సరిగా ఉడకదు, టేస్ట్ కూడా సరిగా రాదు, క్రిస్పీగా కూడా రాదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే చూడండి ఇలాగా స్లోగా వేసేసాక వెంటనే కలపకండి, 2 మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత మెల్లగా టర్న్ చేసుకోండి. మనం 30 మినిట్స్ పక్కన పెట్టాం కదండి, అప్పుడు సమోసా అనేది మంచిగా డ్రై అయ్యి పైన క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. సమోసాలు మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మ్యాక్సిమం ఒక 20 మినిట్స్ పడుతుంది. మనం ఇంట్లో చేసుకుంటే చాలా హ్యాపీగా తినొచ్చు. Thank you for watching. Please support my channel. Bye bye.